హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేయబోతున్నాను. ముందుగా బాగా క్లీన్ చేసిన చికెన్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మిర్చి పౌడర్, ధనియా పౌడర్, ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను. ఇది యాక్చువల్గా సండే రోజు తెచ్చిన చికెన్ అన్నమాట. చాలా ఎక్కువ తెచ్చాడు, కోడి మొత్తం తీసుకున్నాడు. ఇంకా అంత చికెన్ అయిపోదనేసి ఆ రోజు కొంచెం చిన్న చిన్న పీసులన్నీ కర్రీ వండేసాను. ఇంకా మా వారికి కొంచెం అవి లివర్లు, చికెన్ లివర్లు అందు ఉంటే అది కూడా సపరేట్ ఫ్రై చేశాను. ఇక్కడ కొంచెం పెరుగు వేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి ఇంకా ఒక ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీ అయితే వండుకున్నాం సండే రోజు. ఇది వెనస్డే రోజు అట్లా చేసుకోవచ్చని మొత్తం మసాలాలన్నీ పీసులకి బాగా పట్టించి ఒక డబ్బాలో వేసి, ఇదేమో ఆన్లైన్లో ఏదో టిఫిన్ బుక్ చేసుకుంటే వచ్చింది డబ్బా. అందులో చికెన్ పీసులు అయితే మంచిగా సెట్ అవుతాయని అందులో పెట్టి ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. సండే రోజు ఒకేసారి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది నేను వీడియో వచ్చేసి బుధవారం చేస్తున్నాను అనమాట. బిర్యానీ వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ బుధవారం స్టార్ట్ చేశాను లంచ్ టైంలో. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఒకేసారి చికెన్ తీసి బయట పెట్టి రైస్కి ఒక పెద్ద మందపాటి పాత్ర తీసుకొని అందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి చలికి గడ్డ కట్టింది కదా, అట్లా వేడికి అందులోనే ఉంచేసాను అనమాట, కరుగుతుందని. దాంట్లో ఒక 2 గరిటెలు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు వేసి కొంచెం వేడయ్యాక మసాలా దినుసులన్నీ వేసుకున్నాను. ఇంకా మసాలా దినుసులు అంటే అందరికీ తెలిసిందే కదా, బిర్యానీ స్పైసెస్ అన్నీ, హోల్ స్పైసెస్ అన్నీ వేసుకొని ఇక్కడ నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అందులో రైస్లోకి కారం సరిపడంత మిర్చి కూడా వేసుకున్నాను. నేనైతే మా ఇంట్లో మా చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. మీరు కావాల్సినంత స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక సైడ్ ఏమో చికెన్ కూడా కడాయిలో ఫ్రై చేసుకున్నాను. ఆ కడాయి పొద్దున పునుగులు చేసింటే అందులోనే ఫ్రై చేశాను అనమాట. ఒక పక్క రైస్కి పెట్టాను, ఒక పక్క చికెన్ పీసులు ఫ్రై చేస్తున్నాను అనమాట. కొద్దిసేపు మూత పెట్టి అట్లనే ఉంచాను అనమాట, అందులో వాటర్ అన్నీ బయటకు వస్తాయని. ఇటు సైడ్ ఏమో రైస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి మంచిగా ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాను.
ఇందులో కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేసాను అనమాట. ఇదేమో బిర్యానీ అండ్ పులావ్ మసాలా రెండు మిక్సింగ్ వచ్చిందనమాట. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అనేసి ఇంకా వేసేసి రైస్ బౌల్ నిండా తీసుకున్నాను. 2 బౌల్ వాటర్ కూడా వేసేసి సాల్ట్ వేసేసి ఇంకా ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకొక సైడ్ ఏమో చికెన్ పీసులు డైరెక్ట్గా ఫ్రై చేస్తే ఇంకా లోపలంతా అట్లనే ఉంటుందని కొంచెం బాయిల్ చేసి తర్వాత ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ నీళ్లు మరిగిపోయాయి రైస్కి. రైస్ నానబెట్టే బిట్టు మర్చిపోయాను, యాడ్ చేయలేదు. ఇక్కడ రైస్ కూడా వేసేసుకున్నాక కొంచెం కలిపి రైస్ ఉడికే వరకు మూత పెట్టేశాను. ఇక్కడ చికెన్ సగం ఉడికాక మళ్ళీ వేరే కడాయి తీసుకొని అందులో కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఫ్రై పీస్ బిర్యానీలోకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఎలా అనిపిస్తుంది అంటే నాకు బయట మా ఆయన ఎప్పుడైనా రాజుగారి కోడి పలావ్ తెస్తుండే అనమాట, అలా అనిపిస్తుంది తిన్నాక. కరివేపాకు కూడా బాగా వేసేసినాక ఇప్పుడు రైస్ ఇంకా 70% బాయిల్ అయిపోయింది. ఒక పక్క చికెన్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి తీసుకుంటే మొత్తం వాటర్ అన్నీ ఇమిడిపోయాయి అనమాట. ఒక 2% అట్లా వాటర్ ఉన్నప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ పీస్లు అనేసి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను రైస్ మీదకి. ఆ చికెన్ ఫ్లేవర్ కూడా రైస్కి పట్టుకుంటే మంచి అరోమా వస్తుంది కదా, అందుకని చికెన్ పీస్లన్నీ రైస్ మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చాలా బాగుంది, నేను తిన్నాక చూశాను. సేమ్ ఇంకా బయట తెచ్చే రాజుగారి కోడి పులావ్ ఆంధ్ర వాళ్ళు బాగా చేస్తారు, ఆ టేస్ట్ వచ్చిందనమాట. ఇక్కడ చికెన్ పీస్లు ఇంకా డ్రై చేస్తున్నాను అనమాట, బాగా రోస్ట్ చేస్తున్నా. రోస్ట్ చేశాక మళ్ళీ చికెన్ లెగ్ పీసులు మూడు ఇందులోకి వేసేసాను అనమాట. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, గోంగూర చికెన్ అలా చేశాను, కానీ ఇది ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ ఇంకా టైం కూడా అవ్వచ్చింది. ఇంకా ఎగ్స్ కూడా పెట్టాను అనమాట. ఎగ్ బాయిలింగ్ పెట్టాను. మా వారికి లంచ్ బాక్స్ పెట్టేసేసాను. కొంచెం ఎక్కువ పెట్టాను, ఆఫీస్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా అని. ఒక పక్క పెరుగు చట్నీ కూడా చేశాను కొంచెము. ఇంకా సైడ్ రైతా ఏం చేయలేదు కాబట్టి ఇంకా నేను కూడా మధ్యాహ్నం మా పాప వచ్చాక తనకు పెట్టి నేను తినేసాను. పీసులు మాత్రం భలే ఉన్నాయి, మీరు కూడా ట్రై.